తెలుగు ఇండస్ట్రీలో చాలామంది హీరోయిన్లు ఈ మధ్య పెళ్లి పీటలెక్కుతున్నారు. సినిమాల్లో నటిస్తున్న తమకు కాబోయే భర్తలను పరిచయం చేస్తున్నారు. కోటీశ్వరులను పెళ్లి చేసుకొని కాపురం చేస్తున్నారు. ఇదిలా ఉంటే మరో హీరోయిన్ తన ఫ్యాన్స్కి షాక్ ఇచ్చింది. ఆమె ఎవరో చూద్దాం. అందానికి నిలువెత్తు అందం ఆమె సొంతం. కొన్ని సినిమాల్లో నటించినా సరే మంచి పేరు దక్కించుకుంది. ఆమె ఎవరో కాదు, ముద్దుగుమ్మ నివేతా పేతురాజ్. హీరోయిన్గా డీసెంట్ హిట్లతో ఆకట్టుకుంటున్న నివేతా పేతురాజ్ పెళ్లికి సిద్ధమైంది. తాజాగా తనకు కాబోయే భర్తని పరిచయం చేసింది. రహస్యంగా ఎంగేజ్మెంట్ కూడా చేసుకుంది. తాజాగా సోషల్ మీడియా ద్వారా పోస్ట్ పెట్టి తన ప్రియుడిని అభిమానులకు పరిచయం చేసింది. ఇన్స్టాగ్రామ్లో ఫోటోలు పంచుకుంటూ ఇప్పటి నుంచి జీవితమంతా ప్రేమాయణమే అని పేర్కొంది. ప్రియుడితో తన ఫోటోలను పంచుకుంటూ వీటికి లవ్ సింబల్స్, రింగ్ ఈమోజీలను జోడించింది. దీంతో ఆమె అభిమానులు, నెటిజన్లు నివేతా పేతురాజ్ జంటకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వ్యాపారవేత్త రాజ్హిత్ ఇబ్రాన్తో నివేతా మ్యారేజ్. అయితే అసలు పెళ్లి అనగానే రాజ్హిత్ ఇబ్రాన్ ఎవరు అంటూ అందరూ సెర్చ్ మొదలుపెట్టారు. దానిలో భాగంగా నివేతా పేతురాజ్ పెళ్లి చేసుకోబోయేది ఎవరనేది అందరిలో ఆసక్తి నెలకొంది. ఈ క్రమంలోనే ఆమెకు కాబోయే భర్త వివరాలు బయటకు వచ్చేశాయి. నివేత రాజ్హిత్ ఇబ్రాన్ని వివాహం చేసుకోబోతుంది. ఆయన బిజినెస్ మ్యాన్, దుబాయ్ బేస్డ్ వ్యాపారవేత్త అని తెలుస్తుంది. ఈ ఏడాది చివర్లో వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారట. ఇది పూర్తిగా ప్రైవేట్ సెరమనీలాగా ఉండబోతుందని పీఆర్ టీం వెల్లడించింది. కేవలం కుటుంబ సభ్యులు, దగ్గరి బంధువులు మాత్రమే ఈ ఈవెంట్కి హాజరు కాబోతున్నట్లు తెలుస్తుంది. వీరి మ్యారేజ్కి సంబంధించిన మరికొన్ని వివరాలు తెలియాల్సి ఉంది. ఇదిలా ఉంటే నివేతా పేతురాజు రాజ్హిత్ ఇబ్రాన్కి ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయినట్లు తెలుస్తుంది. తన పోస్ట్లో రింగ్ని షేర్ చేసింది నివేత. ఇంతేకాదు, కాబోయేవాడితో అంత క్లోజ్గా ఫోటోలు దిగింది. ఆల్మోస్ట్ లవర్స్ లాగా వీరి ఫోటోలు ఉన్నాయి. దీంతో ఎంగేజ్మెంట్ కూడా ప్రైవేట్గా జరిగిపోయిందని తెలుస్తుంది. వినాయక చవితి పండగ సందర్భంగా ఆమె ఈ విషయాన్ని వెల్లడించింది. మదురైకి చెందిన నివేతా పేతురాజు 2016లో ఓర్ నాల్ కూదు అనే తమిళ చిత్రంలో హీరోయిన్గా వెండితెరకు పరిచయమైంది. తర్వాత ఏడాది మెంటల్ మదిలో చిత్రంతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చింది. ఈ మూవీ బాగానే ఆడింది. అందులో ఆమె యాక్టింగ్కి, ఎక్స్ప్రెషన్కి తెలుగు ఆడియన్స్ ఫిదా అయ్యారు. ఆ తర్వాత తెలుగులో మంచి ఆఫర్స్ని దక్కించుకుంది. చిత్రలహరి, బ్రోచేవారెవ్వరురా, అలవైకుంఠపురంలో, రెడ్, పాగల్, బ్లడీ మ్యారీ, విరాట పర్వం, దాస్ కా ధమ్కీ వంటి తెలుగు సినిమాల్లో మెరిసింది. అయితే నివేతాకి డీసెంట్ హిట్లు పడ్డాయి. కానీ హీరోయిన్గా బ్రేక్ ఇచ్చే సక్సెస్ రాలేదు. దీంతో తెలుగుకి దూరమైంది. ఇప్పుడు ఏకంగా మ్యారేజ్కి రెడీ అయ్యి లైఫ్లో సెటిల్ కాబోతుంది. పెళ్లి తర్వాత నటిస్తుందా, సినిమాలకు గుడ్ బై చెప్తుందా అనేది చూడాలి. ఇదిలా ఉంటే నివేతాతో తెలుగు హీరో విశ్వక్ సేన్ డేటింగ్ చేశారనే రూమర్లు వచ్చిన విషయం తెలిసిందే. దాస్ కా ధమ్కీ తర్వాత బ్రేకప్ అయినట్లు వార్తలు రావటం విశేషం.